నమస్తే, welcome to our channel. YCP legal cell అధ్యక్షుడు వెంకటేష్ శర్మ ఆగడాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నటువంటి నేపథ్యం. మరి ప్రస్తుతం సోషల్ మీడియాలో ఆయన వీడియోలే హల్చల్ అవుతున్నాయి. ఇంతకీ ఏం జరిగింది, అసలు ఆయన ఏం చేశాడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
Venkatesh Sharma YCP legal cell అధ్యక్షుడు వెంకటేష్ శర్మ, ఈయన తలపై నోట్ల కట్టలు పెట్టుకుని డ్యాన్స్ చేసినటువంటి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. ఏంటి, ఒక లీగల్ సెల్ అధ్యక్షుడు అయి ఉండి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పదవిని అడ్డు పెట్టుకుని ఎన్నో అరాచకాలు చేశారనే వార్తలు ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ వీడియోలన్నీ బయటకు రావడం, ఒక న్యాయవాదిగా ఆయన ప్రవర్తించిన తీరును ఏ విధంగా చూడాలంటారు?
అబ్బాయి గారి సినిమాలో కట్టల పాము కట్టల పాము అని అరుస్తారు. అదిగదిగో ఆ రూమ్లోకి వెళ్ళింది, ఆ పరుపులో దూరింది అని. ఏంటా కట్టల పాము అని చెప్పి బయటికి దిగానే బ్రహ్మానందం, వెంకటేష్ వీళ్ళు ఆ పరుపు తీసుకొచ్చేసి ఇలా ఇలా దులుపుతా ఉంటారు. అంతలో కోట శ్రీనివాసరావు, వైవీజీ వచ్చి దాని మీద పడిపోయి దొర్లేస్తా ఉంటారు. బాబాయ్ అది మేము పెంచుకుంటున్న కట్టల పాము, మీరేం చేయొద్దు మీరేం చేయొద్దని. తీరా చూస్తే నోట్ల కట్టలు బయటకు వస్తాయి. ఇది కూడా అదే బాబత్ అనమాట. కట్టల కట్టలు, ఏంటా కట్టల పాము, కట్టల కట్టల పాము అంటే ఇదిగో చూస్తున్నాం ఎంత దారుణంగానా బాబీ డియోల్ డ్యాన్స్ అనమాట. అంటే ఒక మహానుభావుల పేర్లు చెప్పుకున్నట్లుగా వైఎస్ఆర్సీపీ పార్టీలో కొంతమంది మహానుభావుల పేర్లు చెప్పుకున్నాం. ఎంపీ గోరంట్ల మాధవ్, ఆయన వీడియో ఒక రేంజ్. తర్వాత చూస్తేనేమో వాళ్ళ ఎమ్మెల్యే సుధాకర్ బాబు, ఆయన వీడియో పనమ్మాయి షూట్ చేసింది, అది ఇంకా ఒక రేంజ్. ఆ తర్వాత చూస్తే శ్రీకాంత్ చూసాం, అరుణ, నీగుంట అరుణ, మరి వాళ్ళదొక రేంజు. మరి అంబటి రాంబాబు, ఆయన ఆడియోలు వీడియోలు గంట అరగంట అని చెప్పేసి ఈయన గతంలో లోకేష్ గారిని లొకేషన్ ఎక్కడ అడిగిన మహానుభావుడు ఆయన. అంటే ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ మహానుభావులందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నారా. ఇప్పుడు మరో మహానుభావుడు వెలుగులోకి వచ్చాడు. ఈయన మామూలుగా లేదు, ఈయన లీలలన్నీ కూడా. ఏం చేశాడు అంటే ఈయన నోట్ల కట్టలతోటి బాబీ డియోల్ డ్యాన్స్ అంటే ఇలా తయారయ్యారేంటి వీళ్ళు. ఈ నోట్ల కట్టల వెనక కథ ఏంటి అంటే ఇతను వైఎస్ఆర్సీపీ పార్టీ లీగల్ సెల్ అధ్యక్షుడిగా ఉన్నాడు. మరి వెంకటేశ్వర శర్మ ఏం చేశాడు? ఆ పదవిని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా దోచేశాడు, ప్రజల దగ్గర నుంచి మోసం చేసేసాడు, అమ్మాయిల్ని ఇబ్బంది గురి చేశాడు, వాళ్ళని ఎరాస్ చేశాడు. అలా వాళ్ళ వల్ల అతని వల్ల ఇబ్బంది పడిన మహిళల్లో ఒక మహిళ ఈ రోజున కంప్లైంట్ చేయటం వల్ల ఇతను చేసిన గత నీచ చరిత్ర అంతా ఈ రోజున బయటపడింది. మరి అంతే కదా, ఎవరో ఒకరు ముందుకు వచ్చి కంప్లైంట్ చేయాలి. ఈ రోజున ఎన్నో చూస్తున్నాం మనం, వాళ్ళ పరువు పోయిద్దను, బయటపడితే వేరే ఉన్నవాళ్ళు కూడా మన గురించి వేరేగా మాట్లాడుకుంటారేమో, లేకపోతే మనల్ని బ్లాక్మెయిల్ చేస్తారు, రకరకాల ఆలోచనలతోటి చాలామంది మహిళలు కానీ ఆడపిల్లలు కానీ భయపడుతున్నారు. మరి అలా భయపడకుండా ధైర్యంగా వచ్చి ఈ రోజున,
ఈవెన్ ఆయన దగ్గరికి న్యాయవాదిగా న్యాయ సలహాలు ఇస్తాడని చెప్పి వెళ్తే కూడా వాళ్ళ మహిళల్ని కూడా ఇబ్బంది పెట్టినటువంటి నేపథ్యం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది.
అవును
ఏంటి అసలు ఒక న్యాయవాది ఉండి ప్రజలకు సేవ చేయాల్సింది, ప్రజలకు అండగా ఉండాల్సింది పోయి ఇటువంటి ఆకృత్యాలకు పాల్పడ్డాము ఏ విధంగా చూడాలి?
ఇది వీళ్ళకేం కొత్త కాదు. పదవిని అడ్డం పెట్టుకొని మొన్న ఈ మధ్య ఇప్పుడు పార్టీలో లేనట్లున్నాడు ఆయన అవంతి శ్రీనివాస్, ఆయన కూడా అంతే మాట్లాడాడు. గోరంట్ల మాధవది, అంబటి రాంబాబుది ఇంకా చెప్పేదేముంది, ఇంకా రకరకాలు ఈ విధంగా చేస్తే వాళ్ళ పార్టీకి ఇది తరతరాలుగా ఉన్నట్లుగా అందరికీ కూడా ఉందన్నమాట. దాంట్లో ఉండేవాళ్ళు ఎలా ఉంటారా, లేకపోతే అలాంటి వాళ్ళే ఆ పార్టీలోకి వస్తారా, లేకపోతే అలాంటి వాళ్ళ కోసం ఆ పార్టీ పెట్టబడిందా, లేకపోతే ఇదిగో మీ దగ్గర ఈ క్వాలిఫికేషన్స్ ఉంటేనే దీనికి అర్హత అని చెప్పి ఉండిద్ది చూడండి, అలానే ఇదిగో మా పార్టీలో రావాలంటే ఇదిగో ఇది అర్హతలు ఉండాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారా? గతంలో పెట్టాడు కదా బూతులు తిట్టు పదవులు పట్టు. మరి అదే విధంగా కూడా ఇదిగో ఇట్లాంటి క్వాలిటీస్ క్వాలిఫికేషన్స్ ఉంటేనే నా దగ్గర అన్నట్లుగా ఉంది. ఒక్కొక్కటిగా వింటండి, ఒకటి కాదు కదా ఈ రోజున. ఇలా మద్యం కుంభకోణం ఏంటి, మరి ఇంకోవైపు చూస్తే క్వార్జ్ అక్రమ తవ్వకాలేంటి, రోడ్లు అమరావతిలో రోడ్లు వాళ్ళ గట్రాళ్ళు కూడా తవ్వుకుపోయిన పరిస్థితి ఏంటి, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వీళ్ళ నీచమైన చరిత్ర. ఇంత అంటే వీళ్ళు అవినీతి పనులు చేయటం, ఈ రోజున నీతులు చెప్పటం, మళ్ళీ మేము 2029లో వస్తాననటం. నిన్న ఎవరో పెట్టారు పోస్టు, 99లో రాజారెడ్డి, 2009లో రాజశేఖర్ రెడ్డి, 2019లో వివేకానంద రెడ్డి, తర్వాత చూస్తే 2029లో మరి ఎవరో నెక్స్ట్. ఇలాగా వీళ్ళు వస్తుంది ఏం చేస్తారంటే ఎవరొకరిని విజయం అంటున్నారు మరి 2029 జాగ్రత్త అమ్మా అని. అంటే ఇట్లా వీళ్ళ చరిత్ర ఏంటి, వీళ్ళేంటి, వస్తే ఏం చేస్తారు, ఇప్పుడే చెప్పేస్తున్నారు మేము వస్తే ఏం చేస్తామని. ఇట్లాంటి వ్యక్తుల్ని మీరు పెంచి పోషించి నోట్ల కట్టలతో ఏంటి అసలు అది అంతా నువ్వు చేసిందంతా అవినీతి, ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టడం, ఆ పదవిని అడ్డం పెట్టుకొని ఎంతమందిని ఎన్ని విధాలుగా హెరాస్ చేశాడు, మళ్ళా అదేదో పెద్ద గొప్పలాగా డ్యాన్సులు చేస్తున్నాడు అనమాట అతను. అంటే ఒక న్యాయం, ధర్మం, చట్టం కాపాడే లీగల్ సెల్ అధ్యక్షుడిగా ఉండి మరి ఇట్లాంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పెంచి పోషించారు? అంటే ఇప్పుడు ఈయన ఏ విధంగా 12 సంవత్సరాల బెయిల్ మీద తప్పించుకొని తిరగాలి, మరి రేపు ఈ కేసులు కూడా కొట్టేయాలంటే ఏం చేయాలి, అసలు జైలుకి వెళ్లకుండా ఉంటే ఏం చేయాలి, ఇట్లాంటివన్నీ సలహాలు ఇవ్వటానికైనా వీళ్ళుంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. దాంతోపాటుగా ఇట్లాంటి వేరే వేరే కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సరే ఇట్లాంటి కార్యక్రమాలు వీళ్ళు పాల్పడ్డారు, ఇట్లాంటివన్నీ కూడా అసాంఘిక చర్యలు చేశారు అన్న తర్వాత కూడా ఎవరి మీదన్నా ఆయన చర్యలు తీసుకున్నాడా? ఎప్పుడు కూడా మనం కని విని ఎరగందు లేదు. మళ్ళా పైగా ఈయన చెప్తాడు, మన గోరంట్ల మాధవ్ చాలా మంచివాడు అంటాడు, మన విజయసాయి రెడ్డి చాలా మంచివాడు అంటాడు, డబ్బు మాత్రం అంతంత మాత్రమే అంటాడు.
మరి ఇక్కడ ఈ డ్యాన్సులు చేయడానికి డబ్బు ఎలా వచ్చింది?
అదే మరి ఆ డబ్బు మాత్రం అంతంత మాత్రమే, మరి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. అన్ని 500 రూపాయల నోట్ల కట్టలు. అంటే ఈ రోజున ఒక పేదవాడు కనీసం పిల్లలకు ఆపరేషన్ చేయించాలను, అనారోగ్య సమస్య ఉండి వాళ్ళకి చదువు చేపించాలను, ఈ రోజున వ్యవసాయానికి అవసరమైనా కూడా భార్య తాళిబొట్టు బ్యాంకులో తాకట్టు పెట్టి ఆ పొలానికి సాగు చేసుకునే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం కొన్ని కొన్ని సందర్భాల్లో. అట్లా ఉన్నప్పుడు ఈ నోట్ల కట్టలతోటి వీళ్ళు విలాసవంతంగా, అదేమన్నా వాళ్ళు లీగల్గా సంపాదించారంటే కాదు, లీగల్ దాంట్లో ఉండి ఇల్లీగల్ పనులు చేసి సంపాదించాడనమాట ఈ వ్యక్తి. ఉన్నదేమో లీగల్ సెల్ అధ్యక్షుడు, చేసిన పనులన్నీ ఇల్లీగల్. మరి ఇట్లాంటి వ్యక్తుల్ని ఏం చెయ్యాలి? మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీలో సమ్ పర్సన్, ఆయన పేరేం పేరు, సుధాకర్ రెడ్డి, మరి ఆయన మరి వీళ్ళందరూ చెప్పాలి, వాళ్ళు చాలా మాటలు మాట్లాడారు కదా ఈ మధ్యకాలంలో. మరి ఇలాంటివన్నీ కూడా మీరు ఎందుకు పెంచి పోషించారు? మేమంతా కూడా మాట తప్పం, మడం తిప్పం, 2009లో వస్తే రెపరెపలాడిస్తాం, రపరప కాదు రెపరెప అని చెప్పి ఈ మధ్యన కొత్త పదం ఒకటి చెప్తున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఇవన్నీ చూస్తుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు కేర్ ఆఫ్ అడ్రస్, వీళ్ళందరికీ కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున మనం చెప్పుకుంటున్నాం ఒక సైబరాబాద్ సృష్టికర్త, ఒక ఏదైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ సృష్టికర్త, దాదాపుగా 5,000 పైనే అది ఎకరాలు ఈ రోజున మోడీ గారు ఎంతో గొప్పగా చెప్తున్నారు. అంత గొప్ప ప్లేస్ ఆ రోజున సంపాదించడం కానీ, వాళ్ళ నుండి మనం ఎక్కడ కూడా వ్యతిరేకత లేకుండా తీసుకోవటం కానీ, ల్యాండ్ పూలింగ్ ఇవన్నీ జరిగినాయి కదా. మరి లేకపోతే ఈ రోజున మరి విమానయాన సంస్థలకు సంబంధించి ఏదైతే ఈ ముడి సరుకు ఏదో దానికి సంబంధించిన తయారు చేసే ఉంటాయి, అవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి ఇక్కడ పెట్టడానికి? కాబట్టి ఈ రోజున that is CBN అని ఎలా చెప్పుకుంటున్నామో, ఇదిగో ఇట్లాంటి ఇల్లీగల్ పనిచేసే వాళ్ళందరికీ వైఎస్ఆర్సీపీ పార్టీని అడ్డం పెట్టుకుని, దాంట్లో పదవులను అడ్డం పెట్టుకుని ఆడపిల్లల్ని ఏ విధంగా ఎరాస్ చేశారు. మరి ఈ విధంగా అంటే లీగల్ సెల్ అని చెప్పుకుంటూ ఇల్లీగల్ పనులతో డబ్బులు సంపాదించి నోట్ల కట్టలు పెట్టుకొని ఈ విధంగా డ్యాన్సులు అమ్మాయిలతోటి ఇలా డబ్బులు వాళ్ళ మీదకి విసిరేయటాలు సినిమాల్లో చూస్తూ ఉంటారు. పాపం అలా చేయాలని ఆయనకి ఎప్పటి నుంచో ఆశ అనుకుంటా ఈ రోజున పాపం నెరవేర్చుకున్నట్లున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి దయతో. కాబట్టి దీనికి care of address YS Jaganmohan Reddy గారని గర్వంగా పార్టీ చెప్పుకునిద్ది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.